ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యోబు గ్రంథం ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. కృంగిపోయిన వాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితుడు వానికి దయచూపదగును. కొన్నిసార్లు మన ఆత్మీయులను మనము పోగొట్టుకున్నప్పుడు, రోగగ్రస్తులమైనప్పుడు, కుటుంబాల్లో సమస్యల వల్ల భార్యాభర్తలు విడిపోయిన పరిస్థితులు వచ్చినప్పుడు కృంగిపోయి దేవుని యందు భయభక్తులు చూపటం మానుకొనటం కూడా జరుగుతుంది. అలాంటి పరిస్థితులు సర్వసాధారణంగా అనేక మందికి వస్తూ ఉంటాయి. ఆ పరిస్థితుల్లో ఆ కృంగిపోయిన వారిపైన స్నేహితులు దయ చూపటం జరుగుతుంది అని భక్తుడైన యోబు తెలియచేస్తున్నాడు. యోబుకైతే అలా జరగలేదు. గాని యోబు తనకు కలిగిన బాధల వల్ల, ఆస్తి నష్టం వల్ల, కుమారుల మరణం వల్ల కృంగిపోయి విచారగ్రస్తుడైన పరిస్థితుల్లో అతని స్నేహితులైతే అతన్ని నిందించి ఇంకా బాధ పెట్టారు. గాని మనలో కొంతమందికి మంచి స్నేహితులను అనుగ్రహించుట ద్వారా ఆ కృంగుదల నుండి ఆయన మనలను బయటికి నడిపిస్తాడు. మార్కు రాసిన సువార్త రెండో అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు నేను చదువుతున్నప్పుడు అక్కడ కొందరు ఒక పక్షవాయువు గల వ్యక్తిని నలుగురు చేత మోయించుకొని కపెర్నహూములో యేసు ఉన్న ఇంటికి తీసుకొచ్చారు. ఆ కొందరు ఆ పక్షవాయువు గల ఆ మనుష్యుని యొక్క స్నేహితులై ఉండొచ్చు, లేక బంధువులై ఉండొచ్చు. వారు యేసు ప్రభు దగ్గరికి ఆ వ్యక్తిని చేర్చటానికి చాలా కష్టపడ్డారు. నేను వారి పట్టుదలను మెచ్చుకుంటాను. యేసు ప్రభు వారు ఉన్న ఇంటికి వారు వచ్చేసరికి అనేక మంది యేసు చుట్టూ కూడి ఉండటం వల్ల, వాకిటైనను స్థలము లేకపోవటం వల్ల తీసుకొచ్చిన వ్యక్తిని యేసు దగ్గరికి చేర్చలేకపోయారు. అలాంటి పరిస్థితుల్లో వారు వెనుదిరిగి పోకుండా పట్టుదలతో ఎలాగైనా సరే ఈ పక్షవాయువు గల వ్యక్తిని యేసు పాదాల చెంత చేర్చాలనే ఉద్దేశంతో యేసు ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపారు. వారి ప్రయత్నము, వారి విశ్వాసము ఫలించింది. యేసు ఆ పక్షవాయువు గల వాని విశ్వాసాన్ని మెచ్చుకొని పాపములను క్షమించి స్వస్థపరిచి ఇంటికి పంపివేశాడు. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం మన స్నేహితుల పట్ల అలా చెయ్యాలి. కెల్లి అనే ఒక కళాశాల యువతి మహిళల వాలీబాల్ పోటీలో పాల్గొన్నప్పుడు ఆమె చేతికి పెద్ద దెబ్బ తగిలింది. దానివల్ల ఆమె తాను చేస్తున్న పార్ట్ టైం ఉద్యోగాన్ని మానివేయాల్సి వచ్చింది. తరువాత ఆమె కారు యాక్సిడెంట్ గురై పాడయింది. ఇవి చాలా అన్నట్టు ఆమెను ప్రేమిస్తున్న వ్యక్తి ఆమెను వదిలి వెళ్ళిపోయాడు. ఆ సమయములో కెల్లి చాలా కృంగిపోయింది. తన గదిలో గంటల తరబడి ఏడుస్తూ గడిపేది. సరిగ్గా అదే టైములో ఆమె వాలీబాల్ టీములో సభ్యురాలైన లారా అనే యువతి కెల్లీ పరిస్థితిని చూచి కదిలిపోయి ఆమెకు సహాయం చెయ్యాలని నిశ్చయించుకుంది. కాబట్టి ఆమె తన స్నేహితులలో కొందరిని కలిసింది. అందరూ కలిసి మాట్లాడుకుని కొంత డబ్బును పోగు చేశారు. ఆ పోగు చేసిన డబ్బుతో కెల్లీ కారును బాగు చేశారు. తరువాత ఆమె ఒక చేయినే ఉపయోగించి చేయగల ఒక తాత్కాలిక ఉద్యోగాన్ని ఆమె కొరకు వెతికి పెట్టారు. ఆమె ఆ ఉద్యోగం చేసుకుంటూ రోజులు గడుపుతూ ఉండగా ఆమె కోలుకొని మామూలు మనిషి అయింది. తన స్నేహితురాలైన లారా చేసిన పనికి ఆమె చూపిన శ్రద్ధకు కెల్లి ఆమెను ఇలా ప్రశ్నించింది, నా పైన ఎందుకు మీరింత శ్రద్ధ చూపించారు అని. అప్పుడు ఆమె యేసు ప్రేమను గురించి మాట్లాడింది. యేసు దగ్గరకు తీసుకొచ్చిన ఆ పక్షవాయువు గల వ్యక్తిని గురించి మాట్లాడింది. ప్రియులారా, దేవుని బిడ్డలు, మీ స్నేహితులు ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకోవలసిన వారుగా ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, సోదరి, నీ మిత్రులు ఎవరైనా ఇబ్బందుల్లో, అవసరాల్లో ఉన్నారా? నువ్వు ఏ విధంగా సహాయపడగలవో ఆలోచించు. ముందు దేవుని ప్రేమను వారికి చూపించి ఆ తర్వాత దేవుని సువార్తను పంచుకో. మీరు అవసరతలో ఉన్న వారికి మీ చేయిని అందిస్తే దాని ఫలితం ఏ విధంగా ఉంటుందో మీరు ఊహించలేరు. సువార్త విషయంలో మూసి ఉన్న హృదయం మనం చేసే సహాయం వల్ల తెరవబడవచ్చు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. నీ బిడ్డలుగా నీ ప్రేమను మేము ఇతరులకు చూపించి వారి హృదయాలు సువార్త కొరకు తెరవబడేటట్లుగా చేసి వారిని నీ చెంతకు నడిపించే కృపాభాగ్యం వీక్షకులైన వారందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.